నమస్కారం, N three NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
ప్ర‌శాంతంగా ముగిసిన పది పరీక్షలు. పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థుల సందడే సందడి. గడిచిన కొన్ని రోజులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అధికారుల సమిష్టి కృషితో ముగిసిన పరీక్షలు. కాకాని గోవర్ధన్ రెడ్డి గొంతు నొక్కేందుకే అక్రమ కేసులు. కూటమి ప్రభుత్వంపై పెరుగుతోన్న వ్యతిరేకత. అరెస్టుల పేరుతో డై‌వర్‌షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ మండిప‌డ్డ ఎమ్మెల్సీ ప‌ర్వ‌త‌రెడ్డి. పెన్ష‌న్లు పంపిణీ చేసిన డీఆర్‌డీఏ పీడీ నాగ‌రాజ‌కుమారి. జిల్లాలో ఎటువంటి అవినీతి అవకతవకలకు తావివ్వకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ. ఎర్రచందనం దుంగల అక్రమ తరలింపుకు చెక్ పెట్టిన అధికారులు. సుమారు పదిహేను లక్షల రూపాయలు విలువ చేసే ఎనభై తొమ్మిది ఎర్రచందనం దుంగలు, ఓ వాహనాన్ని స్వాధీనం. అనంతసాగరంలో చోటు చేసుకున్న విషాదం. స్నేహితులతో కలిసి ఓ యువకుడు ఈతకెళ్లి మృత్యువాత. బోరున విలపిస్తున్న కుటుంబ సభ్యులు.
నేటితో పదో తరగతి పరీక్షలు ముగిశాయి. పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థిని విద్యార్థులు కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేశారు. చివరి రోజు పరీక్షల నేపథ్యంలో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. గడిచిన కొన్ని రోజులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అధికారుల సమష్టి కృషితో ప్రశాంతంగా పరీక్షలు జరిగాయి.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది పరీక్షలు ప్ర‌శాంతంగా ముగిశాయి. మార్చి పదిహేడవ తేదీ నుంచి పది పరీక్షలు ప్రారంభమై ఏప్రిల్ ఒకటవ తేదీ ప్ర‌శాంతంగా ముగిశాయి. పదిహేను రోజుల పాటు విద్యార్థులు రాత్రింబవళ్లు కష్టపడి చదివి పరీక్షలు రాశారు. నెల్లూరు, కావలి, ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు, సూళ్లూరుపేట, సర్వేపల్లి తదితర నియోజకవర్గాల్లో పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకి అన్ని వసతులు కల్పించారు. సెంటర్ల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను పోలీసులు నిర్వహించారు. మంగళవారం పది పరీక్షలు పూర్తవడంతో హమ్మయ్య అంటూ విద్యార్థులు పరీక్షా కేంద్రాల నుంచి ఎంతో ఆనందంగా బయటకు వచ్చారు. విద్యార్థుల కోసం తల్లిదండ్రులు తరలి రావడంతో పరీక్షా కేంద్రాల వద్ద సందడి వాతావరణం నెలకొంది. కావలిలో పదో తరగతి పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులు సందడే సందడి అన్నట్టు సంతోషంతో కానొచ్చారు. మంగళవారం పది పరీక్షలు పూర్తవడంతో హమ్మయ్య అంటూ విద్యార్థులు పరీక్షా కేంద్రాల నుంచి ఎంతో ఆనందంగా బయటకు వచ్చారు. విద్యార్థుల జీవిత లక్ష్యాలకు పది పరీక్షలు తొలిమెట్టు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులను ఎంతో జాగ్రత్తగా చదివించారు. విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని విద్యా సంవత్సర ఆరంభం నుంచి కష్టపడి చదివారు. వారి విద్యా జీవితంలో పది పరీక్షలు తొలిమెట్టు కావడంతో కాస్త బెరుకు ఉండడం సహజం. ఇటు ఉపాధ్యాయులు, అటు తల్లిదండ్రులు పరీక్షా కేంద్రాల వద్దకు వచ్చి వీరికి ధైర్యం చెప్పేవారు. మార్చి పదిహేడవ తేదీ నుంచి పరీక్షలు జరుగుతున్నాయి. మొత్తానికి పరీక్షలు పూర్తవడంతో వేసవి సెలవులు ఎంజాయ్ చేయాలని సొంతూర్లకు, టూర్లకు వెళ్లేలా ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. పలువురు విద్యార్థులు వారు పరీక్షలు ఎలా రాశారో, ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలో వారి అభిప్రాయాలను N three NEWS పంచుకున్నారు.
My name is Manohar Babu. ఈరోజు నేను ఎగ్జామ్ చాలా బాగా రాశాను. ఇదివరకు ఎగ్జామ్ కూడా చాలా బాగా రాశాను. నేను ఇంటర్లో పాలిటెక్నిక్ తీసుకోవాలనుకుంటున్నా, రైల్వే ఎంప్లాయ్ అవ్వాలనుకుంటున్నా, నా అంబిషన్. అందుకని ఈరోజు ఇంటర్వ్యూ తీసుకున్న సార్కి thanks చెప్తున్నా.
సీఈఓ కావాలనుకుంటున్నాను. హెచ్ఎం చదువుతున్నాను. శ్రీ చైతన్య పుల్లారెడ్డి స్కూల్ నుండి చదువుతున్నాను. నేను సెలవుల్లో తిరుమల తిరుపతికి వెళ్ళి తర్వాత ఎక్కడికైనా డాడీ వాళ్ళు బయటికి తీసుకెళ్ళి అక్కడికి వెళ్తాను. ఎంపీసీ గ్రూప్ తీసుకొని విజయవాడ హాస్టల్లో చదవాలనుకుంటున్నాను. నాది మెకానికల్ ఇంజనీర్ అవ్వాలి అవ్వాలి మెకానికల్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను.
టెన్త్ ఎగ్జామ్స్ రాశాను. అన్ని ఎగ్జామ్స్ సింపుల్గా వచ్చినాయి, అన్ని బాగా రాశాను. నేను నారాయణ స్కూల్ నుంచి వస్తున్నాను. నేను నా అంబిషన్ వచ్చేసి సిఏ అవ్వాలి. నేను ఎం ఎంఈసీ కోర్స్ తీసుకున్నాను.
నెల్లూరు జిల్లా సంగంలోని జెడ్పీ హైస్కూల్ బాలికల గురుకుల పాఠశాలలో జరుగుతున్న పదో తరగతి పరీక్షలు ముగిశాయి. మార్చి పదిహేడు నుండి ప్రారంభమైన పదో తరగతి పరీక్షలు ప్రశాంతంగా జరిగి నేటితో ముగియడంతో విద్యార్థులు ఆనందోత్సాహంలో ఉన్నారు. విద్యార్థులు పరీక్షా కేంద్రం నుండి బయటకు వచ్చి తమ స్నేహితులతో ఉత్సాహంగా గడిపారు. దీంతో పరీక్షా కేంద్రం వద్ద సందడి నెలకొంది.
రాపూరు మండలం మద్దెలమడుగు అటవీ శాఖ చెక్పోస్టు వద్ద ఎర్రచందనం దొంగల అక్రమ తరలింపునకు ఆ శాఖ అధికారులు చెక్ పెట్టారు. సుమారు పదిహేను లక్షల విలువ చేసే ఎనభై తొమ్మిది ఎర్రచందనం దొంగలు ఓ వాహనాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి అటవీ శాఖ అధికారులు దర్యాప్తు చేపట్టారు.
రాపూర్ మండలం మద్దెలమడుగు అటవీశాఖ చెక్పోస్టు వద్ద అటవీశాఖ అధికారులు దాడులు నిర్వహించారు. అశోక్ లైలాండ్ దోస్తు వాహనంలో ఎర్రచందనం దుంగలను తరలిస్తున్నారన్న ముందస్తు సమాచారంతో రాపూరు అటవీశాఖ రేంజర్ రవీంద్రబాబు తన సిబ్బందితో కలిసి కాపు కాశారు. దోస్తు వాహనాన్ని అదుపులోకి తీసుకోవడంతో పాటు అందులో ఉన్న పదిహేను లక్షల రూపాయల విలువైన ఎనభై తొమ్మిది ఎర్రచందనం దుంగలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నమస్కారం, నా పేరు Ravindrababu, forest range officer, Rapur. ఈరోజు జిల్లా అటవీ శాఖ అధికారి సూచనల మేరకు మాకు అందినటువంటి సమాచారంతో రాపూర్ రేంజి సిబ్బంది నా యొక్క ఆధ్వర్యంలో మేము మద్దెలమడుగు ఫారెస్ట్ చెక్ పోస్ట్ సమీపంలో నిఘా ఉంచడం జరిగింది. అందులో భాగంగా ఒక వాహనం ఎండుగడ్డితో లోడ్ చేసుకొని రావడం జరిగింది. చెక్ పోస్టు హెల్పరు అక్కడ ఉన్నటువంటి రాపూరు సెక్షన్ సిబ్బంది ఆపడానికి ప్రయత్నం చేస్తే అది ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ ముందుకెళ్ళిన మీద దాన్ని వెంబడించడానికి ప్రయత్నించినటువంటి సందర్భంలో ఆ వాహనాన్ని వెనక్కి తీసుకురావడం జరిగింది. వాహనాన్ని గడ్డికి గడ్డిలో ఉన్నటువంటి సమ సరుకును తనిఖీ చేసే నిమిత్తము ఐరన్ ఆ చువ్వలతో లోపలికి పొడవడం జరిగింది. అందులో ఉన్నటువంటి మెటీరియల్ని తెలుసుకోవడం కోసం. ఈ సందర్భంలో అందులో ఉన్నటువంటి డ్రైవరు చల్లగా జారుకుని పరారవడం జరిగింది. తర్వాత ఆ గడ్డితో కప్పబడి, గడ్డి మోపులతో కప్పబడి ఉన్నటువంటి సరుకును చూడగా అందులో ఎర్రచందనం లోడ్ చేసి ఉండటను గమనించడం జరిగింది. అంతటా ఆ వాహనాన్ని ఆ వరిగడ్డితో సహా ఎర్రచందనం మొద్దులతో సహా వాహనాన్ని అటవీ శాఖ సముదాయం గృహ సముదాయం వద్దకు తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొని వచ్చి ఆ గడ్డి అంతటిని కూడా పక్కకి తొలగించి వాటిని అన్లోడ్ చేసి లెక్కించగా అవి మొత్తం కూడా ఎనభై తొమ్మిది మొద్దులు, ఎనభై తొమ్మిది లాగ్స్ ఎర్రచందనం లాగ్స్ ఉండడాన్ని మేము గమనించాము. ఈ యొక్క సమాచారాన్ని ఉన్నతాధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. జిల్లా అటవీ శాఖ అధికారి ఈ రాపూర్ రేంజ్ సిబ్బంది అందరినీ కూడా అభినందించడం జరిగింది. అదేవిధంగా రాపూర్ అటవీ క్షేత్రాధికారి అయినటువంటి నేను కూడా రాపూరు సెక్షను, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ రాపూరు ఎర్రచందనం మీద నిఘా ఉన్నటువంటి వారిని, అదేవిధంగా చెక్ పోస్ట్లో విధుల్లో ఉన్నటువంటి చెక్ పోస్ట్ హెల్పర్ను, ఇందులో భాగస్వాములైనటువంటి అందరి సిబ్బందిని కూడా ఈ సందర్భంగా అభినందించడం జరిగింది.
మరో పదిహేను రోజుల్లో నీటి సమస్యని పరిష్కరిస్తామని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ మహిళలకు హామీ ఇచ్చారు. ఏప్రిల్ ఒకటవ తేదీన వెంకటగిరిలో ఆయన లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నీటి సమస్యలను స్థానిక మహిళలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం బంగారుపేటలోని ఒకటి రెండు వార్డులలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన వార్డులలోని లబ్ధిదారులకి ఇంటికి వెళ్లి పెన్షన్లు నగదు అందజేశారు. ఈ క్రమంలో వార్డు మహిళలు తాగునీటి సమస్యని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. వేసవి కాలంలో తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో తమ సమస్యల్ని అధికారులకి, ప్రజాప్రతినిధులకి చెప్పినా పట్టించుకోలేదన్నారు. సార్, మీరేమైనా స్పందించి తాగునీటి సమస్యని పరిష్కరించాలని కోరారు. వెంటనే ఎమ్మెల్యే స్పందించి పదిహేను రోజుల్లో నీటి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. దీంతో ఎమ్మెల్యే రామకృష్ణకి మహిళలు కృతజ్ఞతలు తెలియజేశారు.
దానిలో మనకు బోర్ వేస్తారు. ఏమ్మా, నేనే చూస్తున్నా ఐదు సంవత్సరాలు అంటే మా గవర్నమెంట్ కాదు, ఐదు సంవత్సరాలు అంటే ఆ గవర్నమెంట్.
నేను వాటర్లో పురుగులు వస్తున్నాయని కూడా మీకు చూపించాను, గుర్తుందా సార్? మెయిన్ రోడ్లో అప్పటి నుంచి మాకు ఇదే సమస్య సార్. అప్పుడు మా ఈది లాస్ట్కి డమ్మీ వేసేసి ఆంజనేయ స్వామి గుడి ఇది కలిపేశారు.
ఇప్పుడు ఏమైందంటే నెలలో నీళ్ళు ఉంటాయి, దానిలో పురుగులు ఉంటాయి, మనం నీళ్ళు తాగుతాం, ఆ ఆ పురుగులు ఇళ్ళకి వెళ్ళిపోతాయి. దానికి ఏం చేయాలి? గుంటలో ఇప్పుడు
అది ఇప్పుడు కాదు సార్, అది ఐదారేళ్ళ పైన అయిపోతుంది సార్.
గుంటలు ఎప్పుడైతే లోపల ఉంటాయో ఆ గుంటల నుండి సమస్య.
అమ్మా తొందరలో మీకు కాదు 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 ఇంటింటి నీళ్ళు ఇస్తాను జరుగుతుంది పని. తొందరలోనే
ఒకరొకరు మాట్లాడమనరా, ఆయన ఉండమన గమ్ము.
ఫోన్ ఎత్తాడు, ఫోన్ ఎత్తి సమస్య చెప్పాలి. చెప్తే వాళ్ళు కూడా ఏమనుకుంటారు, మీటింగ్ పెట్టండి. గతంలో ఇచ్చిన మాట ప్రకారం చేనేతలకి రెండు వందల యూనిట్లు ఉచితంగా మరి కరెంట్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఇంకా కూడా వాళ్ళకి ఒకటో తారీఖు ఏడు గంటలకే పెన్షన్ ఇచ్చే విధంగా ప్రతి నెల ఒకటో తారీఖు ఏడు గంటలకే పెన్షన్ ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. గతంలో ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు, పదో తారీఖు పదిహేను తారీఖు ఆ విధంగా ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఒకటో తారీఖు తెల్లవారుజామున ఏడు గంటలకే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇచ్చే విధంగా ప్రభుత్వంలో ఎన్ని కష్టాలున్నా కానీ ఈరోజు ప్రభుత్వం ఒకటో తారీఖు ఖచ్చితంగా ఇచ్చే విధంగా ఏర్పాటు చేసిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా కానీ పరిష్కారం చేసే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇప్పుడే నీటి సమస్య చెప్పారు, దాన్ని కూడా చర్చించి ఎక్కడెక్కడ పైపులు లీకేజ్ ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసి వాళ్ళకు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా ఇక్కడే వారం పదిహేను రోజుల్లో ఒక బోరు కూడా వేసి కనెక్షన్ ఇచ్చి నీళ్లు ఇచ్చే విధంగా, అయితే త్వరలోనే ప్రతి ఇంటికి ట్యాప్ సిస్టమ్ ఇచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. తొంభై కోట్లు ప్రతి శాంక్షన్ చేశారు. ప్రతి ఇంటికి కూడా ట్యాప్ సిస్టమ్ ఇంట్లోనే వాళ్ళు కుళాయి తిప్పితే నీళ్ళు వచ్చే విధంగా ఈ ప్రభుత్వం తొందరలో చేయబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఏమీ చేయని దానివల్ల ఈ సమస్యలన్నీ వస్తూ ఉన్నాయి. ఆ రోజు ఆ ప్రభుత్వం చేసి ఉంటే ఇన్ని సమస్యలు ఉండేటి కాదు. అయితే ఈరోజు ఎన్ని సమస్యలున్నా వాటిని అన్నింటినీ కూడా అధిగమించి రోజు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాను.
అనంతసాగరం మండలంలో విషాదం చోటు చేసుకుంది. స్నేహితులతో కలిసి ఓ యువకుడు ఈతకెళ్లి మృత్యువాత పడ్డాడు. దీంతో మినగల్లు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మస్తాన్ బాషా మృతితో కుటుంబ సభ్యులు, బంధువులు బోరున విలపించారు.
స్నేహితులతో కలిసి యువకుడు ఈతకు వెళ్లి మృత్యువాత పడిన ఘటన నెల్లూరు జిల్లాలోని అనంతసాగరం మండలంలో చోటు చేసుకుంది. మండలంలోని మినగల్లు గ్రామ సమీపంలో ఉన్న ఉత్తర కాలువలోకి గ్రామానికి చెందిన షేక్ మస్తాన్ బాషా అనే యువకుడు తమ స్నేహితులతో కలిసి సోమవారం వెళ్లారు. ఉత్తర కాలువలో నీటి ప్రవాహం అధికంగా ఉండడంతో షేక్ మస్తాన్ బాషా గల్లంతయ్యాడు. దీంతో స్థానికులు నిన్నటి నుంచి గాలింపు చర్యలు చేపట్టగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్లరాజుపాలెం వద్ద మృతదేహం లభ్యమైంది. మస్తాన్ బాషా మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ మేరకు అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ రెడ్డి తమ సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం ఉగాది, రంజాన్ పండుగల సందర్భంగా సెలవులు రావడంతో మినగల్లుకు చెందినటువంటి మస్తాన్ బాషా అనే ఇరవై ఒకటి సంవత్సరాల కుర్రోడు ఈతకని వచ్చి సోమశిల ఉత్తర కాలువలో ప్రమాదవశాత్తు మునిగిపోయి ఈరోజు మనకు నల్లరాజుపాలెం దగ్గర ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ప్రమాదవశాత్తు ఈతకు వెళ్ళి చనిపోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను అనంతసాగరం మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, రాబో సమ్మర్ సీజన్ అంటే ఎండాకాలం సెలవుల్లో భాగంగా స్కూల్ పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ సెలవుల సందర్భంగా ఈతకు వెళ్తారు సరదాగా. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు ఇద్దరు ఈతకు వెళ్లకుండా కానీ లేదా జాగ్రత్తలు తీసుకొని వాటర్ ఫ్లోటింగ్ లేని దగ్గర, గుంతలు ఎక్కువ లేని దగ్గర కానీ ఈత వచ్చిన వాళ్ళు మాత్రమే అందుబాటులో ఉండి పక్కన ఉన్నప్పుడు మాత్రమే గడపాలని తెలియజేస్తూ దాదాపు అందరూ కూడా అవాయిడ్ చేయమని కోరుతున్నాను.
మోటారు బైక్పై వెళ్తున్న ఇద్దరు యువకులు మద్యం మత్తులో ఓ వృద్ధుడిని ఢీకొట్టిన ఘటన ఇందుకూరుపేట మండలంలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో వృద్ధుడికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
మోటార్ బైక్పై ఇద్దరు యువకులు మద్యం మత్తులో స్కూటీపై వెళ్తున్న వృద్ధుడిని ఢీకొట్టిన ఘటన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో చోటు చేసుకుంది. ప్రమాదంలో వృద్ధుడికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల వివరాల మేరకు మండలంలోని మైపాడు బీచ్ నుంచి ఇద్దరు యువకులు పూటుగా మద్యం సేవించి బైక్పై రాంగ్ రూట్లో వెళుతూ స్కూటీపై ప్రయాణిస్తున్న ఓ వృద్ధుడిని ఢీకొట్టి పరారయ్యారు. ఇది గమనించిన స్థానికులు ఒక యువకుడిని పట్టుకుని పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వ్యక్తిని పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తీవ్ర గాయాలైన వృద్ధుడిని చికిత్స నిమిత్తం నెల్లూరులోని ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వ్యక్తి మైపాడు గ్రామానికి చెందిన కిష్టయ్యగా పోలీసులు గుర్తించారు.
ఆ కొట్టు రోడ్డు కాడి నుంచి ఆయన వస్తున్నాడు సార్, వస్తున్నాడు. వస్తుంటే ఆయన సిమెంట్ కట్ట వేసుకొస్తున్నాడు యాక్టివాలో. ఈ సైడ్ ఒక పది బదులు పోతున్నాయి. పోతుంటే కొంచెం చిన్న సందు ఉంది, ఒకడు తాగేస్తున్నాడు, వెనక ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి తాగలేదు కానీ వాడు వచ్చి సన్న సందు ఉంటే దానిలో నిదానంగా దూసుకుంటా దూసుకుంటా వెళ్ళేసి తాగేసి అట్లా ఇట్లా ఊగుతా ఆ సైడ్ యాక్టివ్ వస్తుంది కొట్టు రోడ్డు కాడి నుంచి ఇట్లా ఆయన కొట్టేశాడు కాలుకి, కాలు కాడ మంచి దెబ్బ, కండ మంచి దెబ్బ తగిలింది.
అది విషయం. ఆయన మటుకు చాలా రక్తం పోయింది. ఓడేమంటే వెళ్ళిపోయాడు, వెనక అబ్బాయిని పట్టుకో ఉండదు. అతన్ని ఆపుదామని ప్రయత్నం చేశాము, అతని మటుకు ఆగలేదు, వెళ్ళిపోయాడు. పిలుస్తామని వెళ్ళిపోయాడు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి సమన్వయంతో ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. రూరల్లో జరుగుతున్న మూడు వందల మూడు అభివృద్ధి పనులపై ఫోన్లో అధికారులు, కాంట్రాక్టర్లు, స్థానిక నాయకులతో ఎమ్మెల్యే సమీక్షించారు. నాణ్యతలో ఎక్కడ రాజీ పడవద్దని, మరో మూడు రోజుల్లో స్వయంగా మరోసారి తానే పరిశీలనకు వస్తానని కోటంరెడ్డి చెప్పారు.
ఏ గారు నమస్తే.
సార్ సార్ నమస్తే సార్.
ఎన్ని ఎన్ని వర్క్స్ మీకు అలాట్ చేసింది మొత్తం?
సార్ యాభై తొమ్మిది సార్ నాకు ప్యాకేజీలో.
యాభై తొమ్మిది.
అవును సార్.
దాంట్లో ఎన్ని కంప్లీటెడ్?
సార్ పది కంప్లీటెడ్ సార్.
పది కంప్లీటెడ్.
అవును సార్.
మిగతా ఎన్ని స్టార్ట్ అయినాయా?
సార్ సార్ ఒక పద్నాలుగు వచ్చేసి స్టార్ట్ కావాలి సార్. అంటే మూడు వర్క్లు స్టార్ట్ చేసి ఇంకో రెండు స్టార్ట్ చేయకుండా అట్లా ఉన్నాయి సార్ ప్యాకేజీలు అన్నింటిలో.
సో ఇంక పద్నాలుగు స్టార్ట్ కావాలా?
అవును సార్, అవును సార్.
అవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయమ్మా?
సార్ సార్ కంటిన్యూ అన్ని పూర్తి అవగానే ఒకటి పూర్తి అవగానే ఇంకోటి అట్లా చేసుకుంటా పోతా ఉన్నాం సార్.
సో
ఒక రెండు మూడు రోజులు అన్ని అంటే ప్యారలల్ కూడా
స్టార్ట్ చేస్తారు, నెలాఖరికి అన్నీ ఇచ్చేస్తారు కదా.
సార్ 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 నెలాఖరికి అన్ని అయిపోతాయి సార్. ఆ విధంగా ప్లాన్ చేసుకుంటున్నాం సార్.
జాగ్రత్త గారు, జాగ్రత్త అమ్మా.
లేదు సార్, నెలాఖరులో అన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తాం సార్.
మొత్తం మన ఎట్టి పరిస్థితుల్లో మూడు వందల మూడు పనులు మనం మొత్తం ఉండేది అన్నీ ఒకే రోజు ప్రారంభోత్సవం చేయాలి.
సార్ సార్ అవును సార్. సార్ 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 అట్లాగే సార్, అట్లాగే సార్.
జాగ్రత్త. తర్వాత క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావకండి.
సార్ సార్ అట్లా
వర్క్ రోజువారీ ఫాలోఅప్ చేయండి, క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావకండి.
సార్ సార్
ఏ గారు
Hello sir sir good morning sir.
ఏ గారు good morning good morning ఏ గారు. మీకు ఎన్ని వర్క్స్ మొత్తం అలాట్ చేసి ఉండేది ఏ గారు?
నలభై ఒకటి సార్ మొత్తం.
నలభై ఒకటి.
అవును సార్.
దాంట్లో ఎన్ని స్టార్ట్ అయినాయి ఏ గారు?
ఇరవై ఇరవై రెండు కంప్లీట్ అయినాయి సార్.
ఇరవై రెండు కంప్లీట్ అయిపోయినాయి. Very good.
అవును సార్.
ఇంకా మిగతాయి?
మిగతావి ముప్పై రెండులో బుచ్చిరెడ్డి పేరు మీద ఒక ఐదు వర్క్లు ఉన్నాయి సార్. అంత వెబ్మిక్స్ చేశాడు కానీ సీసీ ఒక వారం రోజులు నుంచి చేయట్లేదు. సిమెంట్ కోసం ఇదిగో అదిగో ఇదిగో ఇదిగో అంటున్నాడు. ఈ రోజు కూడా మాట్లాడి గట్టిగా. అదొక్కటే ఇది సార్, మిగిలినవన్నీ కూడా ప్రోగ్రెస్లో ఉంటాయి సార్.
సో నెలాఖరికి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాను సార్, అప్పుడు దాకా కూడా అవసరం లేదు సార్. ఇంకా గట్టిగా స్టార్ట్ అయితే ఒక పది పది రోజులు ఇచ్చేస్తాను సార్ మొత్తం.
అప్పుడు బుజ్జిరెడ్డి కాంట్రాక్టర్తో మాట్లాడమంటారు అంతే కదా?
అదొక్కరు ఆ బుజ్జిరెడ్డికి ఒక్క మాట చెప్పండి సార్ తమరు.
చెప్తా చెప్తా చెప్తా. ఐదు వర్క్స్ అని
అక్కడ ఐదు వర్క్లు ఉన్నాయి సార్. ముప్పై రెండు ప్యాకేజ్ సార్. ముప్పై రెండులో ముప్పై రెండు డివిజన్లో.
ముప్పై రెండు ముప్పై రెండు ఓకే ఓకే ఓకే. ఏ గారు good morning good morning.
Sir sir good morning sir.
మీకు మొత్తం వర్క్ ఎన్ని అలాట్ చేసిండేది?
Sir మొత్తం నలభై ఒకటి సార్.
నలభై ఒకటి. అంటే ఎన్ని కంప్లీట్ అయినాయి?
సార్ ఆరు కంప్లీట్ అయింది సార్.
ఆరు కంప్లీట్ అయినాయి.
అవును సార్.
ఇంకా ఎన్ని స్టార్ట్ కావాలా?
సార్ సార్ పద్నాలుగు స్టార్ట్ కావాలి సార్.
పద్నాలుగు స్టార్ట్ కావాలా?
అవును సార్. సార్
ఏంది కారణం ఏంది?
సార్ అయ్యి ఒక రెండు మటుకు పెద్ద డ్రైన్ సార్. అది మనకి
అదే ఈరోజు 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 స్టార్ట్ చేస్తాను రొటీని.
అవును చేస్తాను చేస్తాను సార్, చేశాను సార్, వర్కర్లు పెడుతున్నాను సార్ సురేష్ గారు.
మిగతా మిగతా పన్నెండు నెలాఖరికి నాకు ఇచ్చేయాలని ఇబ్బంది ఏం లేదు కదా?
అట్లాగే సార్, సార్ ఓకే సార్, అయిపోతుంది సార్, ఇబ్బంది లేదు సార్.
ఓకే ఓకే. ఈ గారు నమస్తే నమస్తే.
సార్ సార్ నమస్తే సార్.
మొత్తం మూడు వందల మూడు పనులు,
అవును సార్.
దాంట్లో డెబ్బై రెండు పనులు స్టార్ట్ కావాలి ఇంకా.
అవును సార్.
ఆల్మోస్ట్ ఆల్ ఒక వంద పనులు అయిపోయినాయి, మిగతా అన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి, అయిపోతాయి.
అవును సార్. అవును సార్. సార్
కానీ డెబ్బై రెండు పనులు ఇంకా స్టార్ట్ కాల.
అది అవుతాయి సార్. ఏంటంటే ఈ ఈ పనులు చేస్తాం సార్. ఈ ప్రోగ్రెస్లో ఉన్నాయని కంప్లీట్ వస్తే మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది సార్.
కాదల్లా కొంచెం సైమల్టేనియస్గా రెండు పెట్టించండి.
చేస్తాను సార్.
తర్వాత బుజ్జిరెడ్డి గారని కాంట్రాక్టరు
సార్ సార్ అలా సిమెంట్ ఇవాళ వచ్చేసింది సార్.
వచ్చేసిందా?
వచ్చేసింది సార్. సిమెంట్ కోసం అంటున్నాడు.
ఈరోజు ఈరోజు స్టార్ట్ చేస్తారా?
ఇవాళ ఇవాళ కొన్ని చేస్తారు సార్, రేపు కొన్ని చేస్తారు సార్.
ఈరోజు కొన్ని రేపు కొన్ని.
అవును సార్, సిమెంట్ వచ్చేసింది సార్.
జాగ్రత్త ఈ గారు, రోజువారీ ఫాలోఅప్ చేయండి.
ఓకే సార్, చేస్తున్నా సార్.
ఈ మూడు వందల మూడు పనులు ఒకే రోజు మనం చెప్పిన సమయానికి ప్రారంభోత్సవం జరగాల.
అయిపోతాయి సార్.
అది కార్పొరేషన్ గౌరవమే, మీకు గౌరవమే, నాకు గౌరవమే.
లేదు సార్, మీరు ప్రోత్సాహం వల్లే చేయగలుగుతున్నాం సార్, లేకపోతే మా వల్ల కాదు.
అదే అదే రెండోది ఏంటంటే ఎక్కడ క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావకండి.
లేదు సార్, ఎక్కడ కావడం లేదు సార్. సార్ నమస్తే సార్. సార్
ప్రోగ్రెస్ బాగుంది వర్క్లో, అయినా ఎక్కడ కూడా మీరు ఆ టెంపో తగ్గకుండా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకోండి.
సార్ సార్ అలాగే సార్, అలాగే సార్, తప్పనిసరిగా సార్.
మొత్తం మూడు వందల మూడు అభివృద్ధి పనులు కూడా మనం ఒక ఒకే రోజు ప్రారంభోత్సవం చేయాలా, చెప్పిన టైం కంప్లీట్ చేయాలా.
సార్ అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్,
రెండోది ఎక్కడ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావకండి.
తప్పనిసరిగా
నేను మళ్ళీ త్రీ ఫోర్ డేస్ తర్వాత ల్యాబొరేటరీ నేనే వస్తా.
సార్. అలాగే సార్, అలాగే
ఎక్కడైనా క్వాలిటీ కానీ కాంప్రమైజ్ అయినట్టు తెలిస్తే ఎవరికి పేమెంట్ రాదని కూడా చెప్పండి.
సార్. సార్.
సీతారామపురంలో నోటి ఆరోగ్య దినోత్సవ మాసోత్సవాలపై డాక్టర్ అనీషా సల్మా అవగాహన కల్పించారు. నోటి ఆరోగ్యం సాధారణ ఆరోగ్యంతో ముడిపడి ఉంటుందని, ఇది జీవన నాణ్యతను ప్రభావితం చేస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ నోటి ఆరోగ్య సంరక్షణపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు.
నోటి ఆరోగ్యం సాధారణ ఆరోగ్యంతో ముడిపడి ఉంటుందని, ఇది జీవన నాణ్యతను ప్రభావితం చేస్తుందని దంత వైద్యులు డాక్టర్ అనీషా సల్మా అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ప్రపంచ నోటి ఆరోగ్యం దినోత్సవ మాసోత్సవాలలో భాగంగా వైద్యాధికారిని స్వప్న ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దంత వైద్యులు డాక్టర్ అనీషా సల్మా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ అనీషా సల్మా మాట్లాడుతూ నోరు ఎంత ఆరోగ్యకరంగా ఉంటే మనమంత ఆరోగ్యవంతులుగా ఉంటామని, నోరు పరిశుభ్రంగా లేకపోతే నోటిలో ఎన్నో రకాల సూక్ష్మజీవులు తిష్టవేసి మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయన్నారు. నోరు, దంతాలు, నాలుక, చిగుళ్లు మన ఆరోగ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయని తెలిపారు. ఎక్కువ మొత్తంలో చక్కెర వినియోగం, పొగాకు నమలడం, మద్యం సేవించడం, సరైన పరిశుభ్రత పాటించకపోవడం వంటి కారణాలతో నోటి ఆరోగ్యం దెబ్బతింటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీహెచ్ఈఓ అబ్దుల్ మజీద్, ఏఎన్ఎంలు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ అనీ సల్మా, Dental assistant surgeon C H C Udayagiri నుంచి World Oral Health Day celebrations one month జరుగుతుందండి, మార్చ్ ట్వంటీ నుంచి ఏప్రిల్ ట్వంటీ వరకు. ఇక్కడ P H C Sitarampuram under the guidance of Doctor Swapna madam, medical officer, P H C Sitarampuram దగ్గర ఇక్కడ ఒక చిన్న social awareness, dental oral health awareness గురించి ఒక చిన్న క్యాంప్ అండి. Rally done and training event to our medical health and staff. So thank you. ఇక్కడ "Happy mouth is a happy mind" అనే థీమ్ అండి ఈ సంవత్సరం థీమ్. సో నోటి ఆరోగ్యంగా ఉంటే నోరు, మన శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. నోటి బాగా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. దాని పరిశుభ్రత, దాన్ని తీసుకునే జాగ్రత్తలు, నోరు ఎలా కడుక్కోవాలి, ఎలా ఉంచుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏమన్నా అన్వాంటెడ్ అబ్నార్మల్ కండిషన్స్ కనిపిస్తే అది ఐడెంటిఫై చేయడం ఎలాగా అని చెప్పి ఇక్కడ మెడికల్ స్టాఫ్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో.
రాపూరులో డీఆర్డీఏ పీడీ నాగరాజకుమారి సచివాలయ సిబ్బందితో కలిసి లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. అవినీతి అవకతవకలకు తావివ్వకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ జరుగుతుందని పీడీ తెలిపారు.
జిల్లాలో ఎటువంటి అవినీతి అవకతవకలకు తావివ్వకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందని నెల్లూరు జిల్లా డీఆర్డీఏ పీడీ వి నాగరాజుకుమారి తెలిపారు. పెన్షన్ పంపిణీలో భాగంగా నెల్లూరు జిల్లా రాపూర్ మేజర్ పంచాయతీ పరిధిలోని పలు కాలనీలలో సచివాలయ సిబ్బందితో కలిసి స్వయంగా పెన్షన్ పంపిణీ చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భవానీ, ఏపీఎం రాధా, సచివాలయం అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా, అదే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది ఒకటో తేదీ. ఈ డిస్ట్రిబ్యూషన్లో భాగంగా మనం రాపూర్లో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఎలా ఉంది అన్నది పరిశీలించడం కోసం, దానిలో భాగంగా కొన్ని పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం ఇక్కడికి రావటం జరిగింది. ప్రతి ఇంటి దగ్గర పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందా లేదా అన్నది పరిశీలించడం, దాంతోపాటు ఎలాంటి అవినీతి లేకుండా డబ్బులు మర్యాదపూర్వకంగా సిబ్బంది లబ్ధిదారులకు ఇస్తున్నారా లేదా అన్నది గమనించడం కోసం వచ్చాము. దానిలో భాగంగా మనము చాలా హౌసెస్కి కూడా వెళ్ళటము, డోర్ టు డోర్ డిస్ట్రిబ్యూషన్ ఎలా జరుగుతుంది అన్నది కూడా పరిశీలించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా మనం నూట ముప్పై రెండు కోట్ల రూపాయల నగదును ఈరోజు మూడు లక్షల ఆరు వేల మంది లబ్ధిదారులకు సచివాలయ, గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా అందించడం జరుగుతుంది. దీన్ని ఎంపీడీఓలు, తర్వాత ఇంకా ఫంక్షనరీస్, విలేజ్ వార్డు సచివాలయ ఫంక్షనరీస్, బిఎల్డిఓస్, ఇంకా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. ఎలాంటి అవినీతి ఏమీ లేకుండా పారదర్శకంగా డిస్ట్రిబ్యూషన్ జరిగే విధంగా సాయంత్రానికి మనకి జిల్లాలో మూడు లక్షల ఆరు వేల పెన్షన్లు ఉంటే కనీసం మూడు లక్షల పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఎన్ష్యూర్ చేసుకుంటూ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. వివిధ రకాల కేటగిరీస్ పెన్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. దీనిలో అన్ని కేటగిరీస్ పెన్షన్స్ ఇవ్వటం జరుగుతుంది.
అదేవిధంగా స్పౌస్ మరణించినట్లయితే, భర్త లేక భార్య మరణించినట్లయితే ఆ ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళకి వెంటనే భార్యకి కానీ భర్తకి కానీ వెంటనే పెన్షన్ వచ్చే విధంగా కూడా మన గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. దాని ప్రకారం స్పౌస్ పెన్షన్స్ కూడా వెంటనే మంజూరు చేయటం, వాళ్ళకు కూడా వెంటనే డిస్ట్రిబ్యూట్ చేయటం ఇదంతా కూడా జరుగుతుంది. ఇంకా డిజేబుల్డ్ పెన్షన్స్, ఇంకా బెడ్ రిడన్ కేసులు పెన్షన్స్, ఇట్లా కేటగిరీల వారీగా ఉన్నటువంటి పెన్షన్స్ అన్నీ కూడా సక్రమంగా పంపిణీ చేయడం జరుగుతుంది. Thank you very much.
Kakani Govardhan Reddy గొంతు నొక్కేందుకే అక్రమ కేసులు పెడుతున్నారంటూ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరులోని వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఈ మేరకు మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తుందని అరెస్టుల పేరుతో డై‌వర్‌ష‌న్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ ఎద్దేవా చేశారు ఎమ్మెల్సీ.
అందరికీ నమస్కారం. మీ అందరికీ చూసే ఉంటారు, గమనిస్తూ ఉంటారు, గడిచిన ఎనిమిది రోజులుగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఎప్పుడు చూడని విధంగా, ఎప్పుడు కూడా సీనియర్ మోస్ట్ పొలిటీషియన్స్ కానీ ప్రెస్ రిపోర్టర్స్ కానీ అందరూ కూడా ఆశ్చర్యంగా చెప్తా ఉన్నారు, నెల్లూరు జిల్లాలో ఎలాంటి సంస్కృతి లేదు, ఎప్పుడు కూడా ఇలా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుల్ని, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళని, మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వాటి మీద అరెస్ట్ చేయాలని ప్రయత్నించడం, ఈ విధంగా హై డ్రామా సృష్టించడం, భయభ్రాంతులకు ప్రజల్ని గురి చేయాలన్న ఆలోచనతో ప్రవర్తిస్తూ ఉండే విధానం ఏదైతే మనం చూస్తూ ఉన్నామో ఈ రోజుకి ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. ఒక నెల్లూరు జిల్లాలోనే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా దీన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు, అసహ్యంగా కూడా చూస్తూ ఉన్నారు. ప్రధానంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఆయనకు సంబంధించినటువంటి అక్రమ కేసుల్లో ఈరోజు అరెస్ట్ చేయడానికి చేసే ప్రయత్నం. అయితే గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఈ రోజుకి ఈ రోజు ఆయన ఏదో రాజకీయాల్లోకి రావడమో శాసనసభ్యుడు కావాలని ఆశించడమో కాదు. వాళ్ళ నాన్న సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల పాటు పొదలకూరులో పంచాయతీ ప్రెసిడెంట్గా, సారీ సమితి ప్రెసిడెంట్గా ఉండడం, ఒక senior most politician family Nellore డిస్టిక్లో. అటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా నెల్లూరు జిల్లాలో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ అలా పనిచేయొచ్చు, ఇలా సర్వీస్ చేయొచ్చు, ఇంత మంచి పేరు తెచ్చుకోవచ్చు అని నిరూపించినటువంటి వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు. ఆ తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవడం కానీ, మంత్రిగా ఉండడం కానీ, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆయన రిసీవ్ చేసుకోవడం, పనులు చేయడం కానీ, ఈరోజు నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అంటే ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక క్రెడిబిలిటీ ఉండే లీడర్గా గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ఎదిగారు. అంతటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి మీద కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి ఈరోజు అరెస్ట్ చేయాలనుకుంటా ఉంటే ప్రజలు ఫస్ట్లో ఏం జరుగుతూ ఉందని అనుకునేవాళ్ళు ఈరోజు ఆశ్చర్యంగా చూడడం పోయి అందరూ కూడా అసహించుకునే పరిస్థితికి వస్తూ ఉంది.
వింజమూరులోని సిహెచ్సిని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రస్తుతం ఆసుపత్రి ప్రాంగణంలో జరుగుతున్న జంగిల్ క్లియరెన్స్ పనులు, డయాలసిస్ యూనిట్ను ఆయన పరిశీలించారు.
వైద్యాధికారులు సిబ్బందికి పలు సూచనలు చేశారు ఎమ్మెల్యే కాకర్ల.
ఏప్రిల్ మొదటి వారంలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వింజమూరు సామాజిక ఆరోగ్య కేంద్రానికి విచ్చేస్తున్నారని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. ఈ క్రమంలో ఆయన వింజమూరులోని సీహెచ్సీని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రస్తుతం ఆసుపత్రి ప్రాంగణంలో జరుగుతున్న జంగిల్ క్లియరెన్స్ పనులను, డయాలసిస్ యూనిట్ను పరిశీలించారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలో నెలకొన్న సమస్యలపై డీడీఓని అడిగి తెలుసుకున్నారు. డయాలసిస్ యూనిట్ ప్రారంభానికి అన్ని సదుపాయాలు ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఎమ్మెల్యే ఆదేశించారు. అన్ని సామాజిక ఆరోగ్య కేంద్రాలను ప్రభుత్వం అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటుందన్నారు. ప్రజలకి మెరుగైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రశాంతంగా ముగిసిన పది పరీక్షలు, పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థుల సందడే సందడి. గడిచిన కొన్ని రోజులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అధికారుల సమిష్టి కృషితో ముగిసిన పరీక్షలు. కాకాని గోవర్ధన్ రెడ్డి గొంతు నొక్కేందుకే అక్రమ కేసులు, కూటమి ప్రభుత్వంపై పెరుగుతోన్న వ్యతిరేకత. అరెస్టుల పేరుతో డై‌వర్‌షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ మండిపడ్డ ఎమ్మెల్సీ ప‌ర్వ‌త‌రెడ్డి. పెన్షన్లు పంపిణీ చేసిన డీఆర్‌డీఏ పీడీ నాగ‌రాజ‌కుమారి. జిల్లాలో ఎటువంటి అవినీతి అవకతవకలకు తావివ్వకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ. ఎర్రచందనం దుంగల అక్రమ తరలింపుకు చెక్ పెట్టిన అధికారులు. సుమారు పదిహేను లక్షల రూపాయలు విలువ చేసే ఎనభై తొమ్మిది ఎర్రచందనం దుంగలు, ఓ వాహనాన్ని స్వాధీనం. అనంతసాగరంలో చోటు చేసుకున్న విషాదం. స్నేహితులతో కలిసి ఓ యువకుడు ఈతకెళ్లి మృత్యువాత. బోరున విలపిస్తున్న కుటుంబ సభ్యులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.